Hi friends, welcome to Harish Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. నేను తెల్ల శనగలు ఆలు కూర చేసిన ఫ్రెండ్స్. రోటీలోకి, రైస్లోకి, దోశలోకి కూడా టేస్ట్ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. తెల్ల శనగలు అయితే నేను నైట్ నానబెట్టుకొని మార్నింగ్ కడిగి ఒక ఆలుగడ్డ, తెల్ల శనగలు, కొంచెం ఉప్పు వేసి వాటర్ వేసి ఉడకబెట్టుకున్నాను. టమోటా ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. ఇగో తెల్ల శనగలు అయితే ఇలా ఉడకబెట్టుకున్నాను. ఇక పోపు దినుసులు గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, చెక్క, లవంగా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంతసేపు ఫ్రై చేసుకొని పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు, సాల్ట్ వేసుకొని టమాటాలు మగ్గించుకోవాలి. తెల్ల శనగలకు చోలే అని కూడా పిలుస్తారు. నేనైతే తెల్ల శనగలే అంటాం మా పల్లెటూరులో. నేను సమ్మర్లో అందరూ ఏరుకొచ్చుకుంటుంటే నేను 2 కిలోల దాకా శనగలు అయితే ఏరుకొచ్చుకొని దంచి పెట్టుకున్నా.
టమాటాలు కూడా మగ్గినాయి ఫ్రెండ్స్. టమాటాలు మగ్గిన తర్వాత కారం వేసుకొని కారం కూడా పచ్చివాసన పోయేదాకా కలిపి తర్వాత పచ్చెనగపప్పు, ఆలు వేసుకోవాలి. నేను ఒక్క ఆలు తీసుకున్నా. ఇట్లయితే చిన్న చిన్న ముక్కలు కోసి వేసిన. కొంచెం నూనెలో ఇలా మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి. కొంచెం గ్రేవీ కోసం నేను కొంచెం తక్కువగానే వాటర్ వేసుకుంటున్నా. ఇలా కలిపి ఒక 2 నిమిషాలు ఉడకనిస్తే శనగపప్పు ఆలు కర్రీ రెడీ. ఇలా కొంచెం ఉడికిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే ఆలు శనగపప్పు కూర రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. రోటీలో కానీ, రైస్లో కానీ, దోశలో కూడా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది ఈరోజు. Thank you so much friend, ఇంతసేపు వీడియో చూసినందుకు thank you so much.